ఈ రోజు VRC గ్రౌండ్ నందు వాకర్స్ లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ శాంతి దినోత్సవం వేడుకగా నిర్వహించడం జరిగింది. క్లబ్ అధ్యక్షులు బండారు సుబ్బారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి, రాష్ట్ర ఉద్యోగ సంఘాల జేఏసీ మాజీ వైస్ చైర్మన్ షేక్ రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ సెప్టెంబర్ 21న ప్రపంచ శాంతి దినముగా ప్రకటించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బండారు సుబ్బారెడ్డి, treasurer GN Prasad, walkers regional councillor MV Reddy, R Venkateswararao, K Vijay Kumar, G Ramanareddy, P Ravikumar, Sivabala Subbarao, Yazdani, Daryavali, Hariprasad, Tajuddin, Lakshman Kumar Reddy, Vanitha walkers Subhashini తదితరులు పాల్గొని ప్రసంగించారు.
కౌన్సిలర్ గారు ఉమేరెడ్డి గారు మాత్రం.
శాంతి ప్రతిజ్ఞ. నేను శాంతముగా ఉంటాను. అందరూ శాంతిగా ఉండాలని నేను ఆశిస్తాను. అందరూ శాంతిగా ఉండుటకై నేను సహకరిస్తాను. ఇంకొకరి శాంతిని నేను భంగపరచను. ప్రపంచ శాంతికై ఇదే నా శాంతి ప్రతిజ్ఞ.
రెడీ.
ఏం బాబు?
2, 3.
మా VRC వాకర్స్ లాఫింగ్ క్లబ్ తరఫున అందరూ శాంతియుతంగా ఉండాలని చెప్పేసి అందరూ ప్రతిజ్ఞ చేస్తున్నాము.
నా పేరు షేక్ రియాజ్ అహ్మద్. ఈ VRC వాకర్స్ లాఫింగ్ క్లబ్ సెక్రటరీని. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వరల్డ్ శాంతి దినోత్సవం, వరల్డ్ పీస్ డే అంటే ప్రపంచ శాంతి దినోత్సవం. మనకందరికీ తెలుసు, మన భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామిక శాంతి కాముక దేశం. శాంతిని ప్రపంచానికి అందించినటువంటి మన భారతదేశంలో మనం అందరం జన్మించడం చాలా గర్వకారణంగా ఉందని భావిస్తున్నాను. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐక్యరాజ్య సమితి స్థాపించబడింది. ఐక్యరాజ్య సమితి స్థాపించబడినటువంటి ఉద్దేశమే ప్రపంచంలో శాంతి నెలకొల్పాలని, ఈ యుద్ధాలను అరికట్టాలని, చర్చల ద్వారా అన్ని శాంతియుతంగా పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతో ఈ యుఎన్ఓ స్థాపించబడడం మనకందరికీ తెలిసినటువంటి విషయమే.
1981లో ఇదే నెల సెప్టెంబర్ 21న ఈ ఐక్యరాజ్య సమితి ఒక తీర్మానం గావించి అప్పటి నుంచి ఈ వరల్డ్ పీస్ డే నిర్వహించాలి, అందరిలో ఈ శాంతి తత్వాన్ని ప్రబోధించాలి అని చెప్పి ప్రతి పాఠశాలలో అయితేనేమి, యూనివర్సిటీలో అయితేనేమి, ప్రతి సంస్థల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మన వాకర్స్ ఇంటర్నేషనల్ కూడా ఈ శాంతి ప్రతిజ్ఞను ప్రతి మీటింగ్లో ప్రారంభించే ముందు ఈ శాంతి ప్రతిజ్ఞ నిర్వహించడం జరుగుతుంది. ఈ శాంతి కాముక దేశంలో పుట్టిన మనమందరం చాలా మంచిగా ఈ భారతదేశంలో పుట్టినందుకు శాంతిని కోరుకుంటూ అందరం శాంతియుతంగా ఎలాంటి తగాదాలు లేకుండా అందరూ శాంతియుతంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మా అధ్యక్షుల వారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ప్రపంచ శాంతి దినోత్సవం సందర్భంగా మా లాఫింగ్ క్లబ్ తరఫున రియాజ్ మరియు సభ్యులు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ప్రపంచంలో కల్లా శాంతియుత దేశం భారతదేశం. ఎప్పుడు యుద్ధాల్లో కెలకరు, ఎదుటోడు వస్తే మాత్రం ఊరుకోరు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ శాంతియుతంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.